Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు మనం పల్లీలు కొబ్బరి పచ్చడి చేసుకుందాం అండి రైస్లోకే. ఇది చట్నీ కాదు. కొద్ది దానికోసం అయితే కొద్దిగా పల్లీలు తీసుకున్నానండి, గ్రౌండ్ నట్స్, తర్వాత కోకోనట్ కొబ్బరి కూడా తీసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు అండి పచ్చడిలోకి, అలాగే ఒక చిన్న వెల్లుల్లిపాయ, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా వీటన్నిటిని వేయించుకున్నాక అప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకున్నాము. కళాయి పెట్టుకుందాం అండి. దాంట్లోకి మనం ఫస్ట్ వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి. తర్వాత కొద్దిగా పోపు పెట్టుకుందాం. వేయించుకోవడానికి కాబట్టి కొద్దిగా ఆయిల్ సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకుందాం. తర్వాత కొద్దిగా శనగపప్పు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాం. వీటిని తీసుకొని ఇందులోనే పల్లీలు కూడా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో పల్లీలు కూడా వేయించుకున్నాను. ఓకేనండి, పల్లీలు కూడా వేగిపోయాయి కదా, వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ కొద్దిగా ధనియాలు వేసుకుందాము. వేగేటప్పుడే మనం పచ్చిమిరపకాయలు కూడా వేయించేసుకోవాలి. చెప్పాను కదండి, పచ్చిమిరపకాయలు ఎలా వేస్తే మన మొహం మీద తిమ్మితే, సో అందుకని మధ్యలోకి ఇలా విరుచుకొని వేసుకోవాలండి. ఇవి కూడా వేగేటప్పుడే మనం కరివేపాకు కూడా వేసుకుందాము. మనకి రైస్ అంటే వెజిటబుల్స్ కొంచెం వర్షాలు అవి పడేటప్పుడు, కూరగాయలు అవి లేనప్పుడు ఈ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్గా రుచిగా కూడా ఉంటుంది. పల్లీలు కొబ్బరి కూడా చాలా మంచిది కదండి, అది మీకు కూడా తెలుసు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయాయి కదండి. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి పచ్చడి, అంతే రుచిగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎప్పుడు వెజిటబుల్స్ నాన్ వెజ్లే కాకుండా ఇవి కూడా తింటూ ఉంటే బాగుంటుందండి. ఎస్పెషల్లీ అంటే పల్లీలు ఒకటి కూడా చేసుకోవచ్చండి, లేదు అనుకుంటే తక్కువ ఉంటే అవి కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేసి చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్ మనం ఈ కొబ్బరి ముక్కలు కూడా కలిపి వేయించేసుకుందాం. ఇందులోనే కొద్దిగా మనం కల్లుప్పు కూడా వేసుకుందాం. కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకుందాం అండి పచ్చడికి సరిపడినంత. నెక్స్ట్ ఒక 4 వెల్లుల్లిపాయ పలుకులు, ఒక 6 వెల్లుల్లిపాయ పలుకులు వేసుకుందాం. తాలింపులో వేసుకుందాం అండి మళ్ళీ. ఇది మనం దీన్ని ఇవన్నీ కూడా వేయించుకున్నాం కదండి కంప్లీట్గా. లాస్ట్గా ఈ చింతపండు కూడా ఇవన్నీ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి, కానీ కొంచెం టైం పడుతుంది. ఊళ్ళల్లో అయితే చక్కగా రుబ్బు రోట్లో వేసి రుబ్బుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుందండి. మిక్సీ అంటే మరి ఇప్పుడు పొద్దున్నే స్కూల్స్ కదండి, ఇంకా పరుగులు పెట్టాలి కదా. సో అందుకని దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, మిక్సీ చేసుకుందాం. చల్లారింది కదా. మా ఇంటి దగ్గర అమ్మవారి టెంపుల్ ఉందండి, ఇంకా స్టార్ట్ అయిపోయింది పూజలు. ఇంకా గుడికి వెళ్ళాలి, ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. మా ఇంటి దగ్గర గుడి ఉందండి అమ్మవారిది, ఇంకా అందువల్ల రోజు పూజలు అవి జరుగుతూనే ఉంటాయి. ఓకేనండి, చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఓకేనండి, మిక్సీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు వేసుకుందాం అండి. ఓకేనండి, పోపు తాలింపుకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయ పలుకులు వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు.
వేగేటప్పుడు కొద్ది కరివేపాకు, చిన్న కొద్దిగా లైట్గా ఇంగు వేసుకుందామండి తాలింపులో. కొంచెం చాలా బాగుంటుంది, చెప్పాను కదండి, టేస్ట్ మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఓకేనండి, వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పోపులో అదే పచ్చడిలో వేసుకుందామండి. రెడీ అయిపోయింది. ఓకేనండి, పోపు ఇందులో వేసుకుందాం పచ్చడి. ఓకేనండి, ఎంత హెల్దీ అండ్ టేస్టీ, చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరి పల్లీల పచ్చడి. చాలా బాగుంటుందండి కొబ్బరికాయ శనగపలుకుల పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో కూడా అయిపోద్ది. మనకు వెజిటబుల్స్ అవి లేనప్పుడు చాలా ఈజీ ప్రాసెస్తో. ఎనీవే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.